దేవుని ప్రజలను ఒకప్పుడు బబులోను దేశస్థులు చెరపట్టుకొని పోయారు. అయితే అక్కడ వాళ్ళు మీ కీర్తనల్లో ఒక కీర్తన పాడండి అని వాళ్ళ సరదా కోసం పాడమని అడిగారట. అయితే అన్యుల దేశంలో యెహోవా కీర్తన మనం ఎట్లు పాడుదము అని భక్తుడు ఎంత బాధపడుతూ ఉన్నాడో గమనించండి సోదరులారా. వాళ్ళు మమ్మల్ని సంతోషపెట్టండి, మీ పాటలు పాడి, మీ కీర్తనలు పాడి మేము కూడా సరదాగా ఆలకిస్తామన్నట్లుగా బబులోను ప్రజలు అడుగుతున్న సందర్భంలో భక్తుడు అంటున్నాడు కదా, నేను ఇక్కడ ఎలాగూ పాడతాను నా ప్రభు యొక్క పాట, నేను ఎలాగూ కీర్తించగలను? ఒకవేళ నేను ఆ విధముగా కనుక పాడినట్లయితే నా నాలుక నా అంగిటిలో అంటుకొనుగాక, నా కుడి చేయి దాని నేర్పరితనాన్ని మర్చిపోవునుగాక అని భక్తుడు ఏ విధముగా మాట్లాడుతూ ఉన్నాడో గమనించండి. ప్రస్తుత కాలంలో చూస్తున్నాం సోదరులారా, ప్రభు పాటలు పాడుతున్నామని, దేవుని యొక్క నామాన్ని కీర్తిస్తున్నామని వాళ్ళ గొప్పల కోసం ఎంత తాపత్రయపడిపోతూ ఉన్నారో. వాళ్ళు రకరకాలుగా ఎన్నో వైద్యాలు పెట్టుకొని దాని వలన ప్రభు పరిశుద్ధనామం స్తుతి కలుగుతుందా, లేకుంటే యూట్యూబ్లో వ్యూస్ పెరుగు పెరగడానికి చేస్తున్నారా? ఒకసారి ఆలోచించండి. దేవుని పాట పాడినప్పుడు కూడా అన్యజనులు ఉల్లాసానికి పాడుతున్నారా, లేకుంటే మీ గొప్పతనానికి పాడుతున్నారా? ఒక దినం మీ నాలుకలు, మీ కుడి చేయి కూడా మీకు పనికి రాకుండా పోయే పరిస్థితులు వస్తాయి అని భక్తుల యొక్క భక్తి మనకు ఇక్కడ తేటపరుస్తూ ఉంది. ఇంతగా దేవుని యొక్క సన్నిధిలో ఇష్టానుసారముగా మీ మీ యొక్క మరి నిపుణతను ప్రదర్శించుకుంటున్నారేమో, మీకున్న సరదాలను ప్రజల మధ్యలో దేవుని పాటల రూపంలో పాడుతూ గొప్పనిపించుకుంటున్నారేమో, కానీ దానివలన మేలు కన్నా కీడు చాలా ఎక్కువ జరుగుతుందని తెలుసుకోనండి. ప్రభువుని స్తుతించుటకు పూర్ణ హృదయంతో, పూర్ణ మనస్సుతో ఆయనకు కీర్తనలు పాడి ఆయనకిష్టులుగా సాగిపోదాం.